హలో అండి, welcome to my channel EstherThomas. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయరు. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా ఉపయోగపడుతుంది. మా ఫ్రెండ్ అయితే వచ్చింది, అల్లరి పిల్ల. వాళ్ళ మమ్మీ నిన్న వచ్చింది అనమాట. నేను ఈమె వచ్చినప్పుడే డ్యూటీకి వెళ్తాను, ఆయమ్మకి పొద్దు వాకున్నది. ఇంకా నేను రెడీ అయినాను. వద్దు మే పోవాక ఇంటికాడ ఉన్నా అంటుంది. నేనైతే పోవాలి. ఈరోజు చీర కట్టుకొని పోతున్నా. మీ కిడ్స్ వేర్లో ఆఫర్లు ఉన్నాయి చూడు.
లెక్కలేదు తల్లి ఇప్పుడు.
నిజంగానే తల్లి, నేను తీసుకొచ్చుకోవాలా ఈరోజు. ఈరోజు కాదులే, రేపన్నా. రేపా? రేపు కాదు, ఎల్లుండి తీసుకొచ్చా.
ఉన్న లెక్క అయిపోయింది. 1500 హాస్పిటల్కి అయిపోయింది. ఏం లేదు నాకు. మళ్ళీ వారానికి రమ్మని ఎట్ట చేయాలని ఆలోచించాను.
1000 రూపాయలకు 3 డ్రెస్సెస్ ఏమో.
ఇప్పుడు ఏం తీసుకోలేం. మే పడతావు మే అల్బం పడేస్తాను.
ఈరోజు అయితే జీవి మాల్లో ఆఫర్లు పెట్టినారు. డ్రెస్సులు, కిడ్స్ వేరు, అన్ని ఫ్లోర్లలో శారీస్తో సహా శారీస్ కూడా ఆఫర్ పెట్టినారంట.
మళ్ళీ రా ఇటుకి రా. చేతి కళ్ళ వస్తుందనే మళ్ళీ వేసుకుంటా ఇట్రా.
నేను ఉండేది లేడీస్ వేర్లో ఉంటాను. కిడ్స్ వేర్లో బాగున్నాయి డ్రెస్సెస్. నేను చిన్న గౌన్ చూసినాను, అది ఎంత 400 ఉంది. డిస్కౌంట్ పోయి 300కి వస్తుంది. బాగుంది, మెత్తగా ఉంది. ఆ పిల్లకు చూసిన, ఈ పిల్లకి, కోడలి పిల్లకు ఒకటి, వానికి కొడుకుకి ఒకటి చూసిన. ఇంకా పోలే, తీయలే. ఓ రోజు సెలవు పెట్టుకునే రోజు పోయి
మళ్ళీ సెలవు మళ్ళీ పోవాలా? డ్యూటీలో ఉన్నప్పుడు తీసుకోవాలి.
షాపింగ్ చేయాలంటే 9 పోవాలంట. 9 పోయి 9 నుంచి 11 వరకు చేసుకోవచ్చంట ఆడ పనిచేసే వాళ్ళు. నిజంగా పిల్లలవే బాగా నచ్చినాయి నాకు. ఇంకొకటి శారీస్ బాగున్నాయి. శారీస్ ఏడా నచ్చవు నాకు వస్తే ఏం నచ్చవు శారీస్. ఇంకా అయితే ఇప్పుడైతే డ్యూటీకి వెళ్ళాలా. ఆటోకే బస్సు ఇట్ట కదా పోయేది, ఆటో అయితే సెంటర్కి వస్తుంది. హాయ్ చెప్పు చిన్ని, హాయ్ చెప్పు. హాయ్ అండి, హాయ్ అండి, బాయ్ అండి, టాటా అండి. అంటే ఈ సెల్లు ఇచ్చి సెల్లు తెచ్చుకుందాం పా అని చెప్పిన.
ఇట్రా.
బాయ్ నాన్న.
బాయ్,
గీత ఆరోగ్యం బాగుంది కదా?
Tata, see you.
9:50 అయింది, లేట్ అయింది చూడు నీ వల్లనే. రోజు నీ వల్లనే నేను తొందరగా రెడీ అవుతున్నా. ఎందుకు ఇటు చేస్తున్నావు? నాకు కాబట్టికి తమ్ము పోవాలా, నేను ఇంటికాడ ఉండాలా, అది తమ్ము తప్పు తెచ్చే దీన్ని ఇంటికాడ పెడతారు, అప్పుడు బాగుంటుంది నాకు అనిలా కదా. అదేలే నీ ప్లాను.
బాగుపడుతుంటే చెడు ఎవరు కోరుకుంటారు చెప్పు?
నువ్వే చెడు కోరుకునేది, నేను పని కూడా నీకు ఇష్టం లే. చూడండి, ఇద్దరం పని చేసుకుంటే రూపాయి రూపాయి 2 రూపాయలు అవుతుంది. ఒక్కళ్ళు పని చేసే రూపాయలో అర్ధ రూపాయి అయిపోతే అర్ధ రూపాయనే మిలుగుతుంది, అర్ధ రూపాయలో ఇంకో కొంచెం అయిపోతే పాలనే మిలుగుతుంది. అది మనిషికి తెలియాలి కదా. సైట్ వచ్చింది నాకు, మనుషులు కనిపించట్లా.
సెర్స్ వాడైతే పంతులమ్మ మాదిరి ఉంటావు.
ఫ్రెండ్స్, నేను ఫోన్ ఎక్కువ చూడను. ఫోన్ చూసి చూసి సైట్ వచ్చింది అంటున్నారు అందరూ. నేను ఎడిటింగ్ కోసము వీడియో చూడడానికి తీయనికి మాత్రమే చూసా, అసలు చూడను నేను.
సరిపోదు ఇంకా మళ్ళా సుబ్బోడానికి.
ఈ అసలు లైటింగ్, ఫోన్ లైటింగ్ కూడా నేను తగ్గించుకొని చూస్తాను నేను ఫోను. అలాంటిది నాకు సైట్ వచ్చిందంటే నేనే నమ్మలేకుండా. 10 రోజులు అవుతుంది చెక్ చేసుకుంటున్నా, నాకు నేను అక్షరాలు చదువుతున్నా దూరం నుండి, అస్సలు కనిపించాలి. ఆ గీత కనిపిస్తున్నాయంట. ఎట్టబ్బా, రేపు చెక్ చేయించుకుందామా? నాకైతే చాలా బాధ అవుతుంది, నాకు సైట్ రావడం ఏంది? నేను అద్దాలు పెట్టుకుంటే ఈ అందమైన కళ్ళు అసలు కనిపించవు ఇంకా.
అబ్బా, అద్దాల వెనక కనపడతాయి, అద్దాల ముందు కాకుండా.
నిజంగా నాకు నా కళ్ళు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఇంకా నేను స్పెష్ వాడితే ఆ కళ్ళు ఇంకా కనిపించవు.
ఫిష్ కాదు, స్పెట్స్ అంటారు దాంట్లో.
అర్జుడు ఎట్టుందో కుక్క కలరు అస్సలు అర్థం కావట్లేదు, ఏం చేయాలనో. ప్రతిదీ అది పిండిబడి ఆడుండేది అస్సలు అర్థం కావట్లేదు అండి. నాకు సైట్ వచ్చిందంట. హాయ్, దీన్ని వీడియో ఇస్తారు. రోజు రాత్రి మరుగుతుంది మాకే చూసి, అది రోజు రాత్రి మరుగుతుంది మమ్మల్ని చూసి. కోడి బాగుందిలే కోచే అబ్బా, మన ఇద్దరికి 4 రోజులు వచ్చాది. ఏయ్ ఏయ్ వచ్చావా మా ఇంటికి? నాటుకోడి తినక సుమారుగా ఒక 2 సంవత్సరాలు అవుతుంటుందండి.
బ్యాడ్ అయితే
నాటుకోడి బాగుంటుంది. I love నాటుకోడి పులుసు, రాయలసీమ సంగటి. ఈరోజు లైట్ అయింది, నిన్ను తంటాను, తొందరగా ఆటాపు.
ఇప్పుడు చాలా ఉంటుందా?
సరే.
అది అర్థం. ఇప్పుడైతే వెళ్తున్నాం. యా మేడం రా. ఇంకా నాకెందుకు చేస్తుంది? ఇంకా ఆమె ఆ రోజే ఇంకా డోస్ ఎక్కువైంది ఆమెకి. ఇప్పుడైతే ఇంటికెళ్ళే టైం అయింది కాబట్టి ఇంకా మా హస్బెండ్ చిప్స్ తీసుకుంటున్నాడండి. చిప్స్ ఇక్కడ బాగుంటాయి, ఎప్పుడు తినలేదు కానీ బాగుంటాయని మా హస్బెండ్ చెప్పినాడు అనమాట. ఛీ. 1000 రూపాయలు అడుగుతున్నాడు. ఇంటికి వచ్చేటప్పుడు అడుగుతుండే, చెప్పులు వేసుకునేటప్పుడు అడుగుతుండే నాయన.
ఎవరు? ఎప్పుడు? ఉదయం ఏమని? ఏమని అడిగినారు?
ఏమనంటే ఏమనోలే, పండ్లు బలుండేలా ఫారెన్ నుంచి తెచ్చున్నారా?
చూసి.
ఏ.
ఈ పూలో కోలేట్ ఉందా లేదా? హలో అండి, welcome to my channel EstherThomas village vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, పర్లేదు. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డ్యూటీకి అయితే రెడీ అయినాను. మా ఆయనను రోజు బంగ పోవాలా రెడీగా కా కా అని మా అమ్మ రోజు తిట్టడమే నన్ను. ఏం పని చేయకుండా పోతావు నువ్వు, బోకులు కూడా తోమకుండా పోతావు అంటే, ఈరోజు కష్టపడి రెండు బోకులు తోమి నీట్గా కడిగి లోపల పెట్టి పోతున్నాను. నవ్వుతుంది కళావతి. కళ కళ మా అమ్మ పేరు కళావతి. కళావతి మహేష్ బాబు సినిమాలో కళావతి అనే పాట ఉంది కదా, ఆ పేరు మా అమ్మది. నీ పేరు మీద పాట వచ్చిందే, నీ పేరు మీద పాట రాసినారు మహేష్ బాబు. నిజంగా నమ్మవా? రేపు వచ్చినా వినిపించలే నీకు పాట. కాళ్ళు అయితే బలం వస్తున్నాయండి అసలు అసలు బాబా బాబా బాబా. మీకు ఒకటి చూపిద్దామని మళ్ళీ ఇంట్లోకి వచ్చిన. నా ఫేవరెట్ తిరుపతి లడ్డు. మీకు ఒకటి అడుగుతాను, కామెంట్ పెట్టండి. తిరుపతి లడ్డు తినొచ్చా తినకూడదా? క్రిస్టియన్, ఒక క్రిస్టియను తిరుపతి లడ్డు తినొచ్చా తినకూడదా అని కామెంట్ పెట్టండి. నేనైతే తింటాను. నాకు తిరుపతి లడ్డు ఫ్లేవరు ఆ టేస్ట్ ఎక్కడ దొరకదు. తిరుపతి లడ్డు టేస్ట్ ఎక్కడ దొరకదు. చాలా లడ్లు తిన్నా నేను, చిన్నప్పటి నుంచి తింటానే ఉన్నా కదా. బయట చాలా తిన్నా లడ్డు అంటే ఇష్టం నాకు. అక్కడ వచ్చిన ఫ్లేవర్ ఎక్కడా లేదు, అది ఎందుకో మళ్ళీ తెలియదు. నాకు బాగా ఇష్టం తిరుపతి లడ్డు, అందుకు నేను తింటా. తినొచ్చా తినకూడదా కామెంట్ పెట్టండి, సరేనా? ఎవరి పనులలోకి వాళ్ళు పోయినారు, ఆల్మోస్ట్ ఎవరు లేరు ఇంక ఇళ్ళ దగ్గర. మా ఇంటి పక్కనే చెలు ఉంటాయి చూడరి, గుర్తు బాగా పట్టొచ్చు. అండ్ తాటి చెట్లు కూడా ఉంటాయి. బాగా పచ్చని పొలాలు, స్వచ్ఛమైన గాలి. లేట్ అయింది. ఖజూరా ఉల్లిగడ్డలు అంతా ఎత్తి మూతేసి పెట్టాకు. గాలి గాలి ఆడాల ఉల్లిగడ్డలకు, అప్పుడే భంగం కావు.
అంతే. ఇదే ఏంది అది? ఏంది?
తిరుపతి లడ్డు మా అమ్మ కోసం తిరుపతి నుంచి తెప్పించిన లడ్డు.
నువ్వు తిన్నా?
తిన్నే. గుడ్లు గొయ్యి అంటే కల్పన, గువ్వలు గొయ్యి అంటే కల్పన కళావతి. ఏమి నాకు గువ్వ గుయ్యి అనింది అనుకో, నీకు బో పెట్టను.
పెట్టుకుని నేను బతకలేను.
ఏం వేసుకొచ్చుకుంటావు? డబ్బా పట్టుకుని పోతున్నాడు.
కొట్టు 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 కొట్టు.
బాయ్ టాటా. లేట్ అయింది, అడికైనాక మళ్ళీ కలుద్దాం మధ్యాహ్నం మా ఫ్రెండ్స్తో. నిన్న ఐస్ క్రీమ్ పార్లర్కి పోయింది, మీ పక్కన ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది చూడు పైకా. ఆడ ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది చూడు పక్కన జీమాల్లో, దాంట్లోకి పోయి వీడియో తీసినావా?
అది ఐస్ క్రీమ్ పార్లరా?
ఐస్ ప్యాక్, ఐస్ పార్క్ అనుకుంటా దాని పేరు. ఆయన అయితే తీయండి యూట్యూబ్లో పెడతారా వీడియో అంటున్నాడు. అంటే ఇంకా తీసినాం పాపం.